తెలుగుదేశం బీజేపీ జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత, వీళ్ళు గెలిచిన తర్వాత జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు వీళ్ళిద్దరు ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలతో మాట్లాడి అగ్రనేతలతో సమావేశమై ఫోటోలు దిగి వాళ్ళు వీళ్ళను పొగిడి, మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అక్కడ ప్రధాని నరేంద్ర మోదీ పొగిడి పవన్ కళ్యాణ్ అంటే గాలి కాదు తుఫాను కాదు ఇంకోటి ఇంకోటి ఏదో చెబుతూ ఫుల్గా మాటలతో పొగడ్తలతో పొంగి పొంగిపోయి అలా చేసి, అదిగో గెలిచిన ఇద్దరు ఎంపీలలో ఒకరు కేంద్ర మంత్రి ఇస్తున్నారని చెప్పి ఫుల్గా ప్రచారం జరిగి పవన్ కళ్యాణ్ కూడా ఆయన కేంద్ర మంత్రులు వస్తున్నాయి, రాష్ట్ర మంత్రులు బ్రహ్మాండంగా నేను ఎదిగిపోయాను అని చెప్పి ఆయన కూడా ఫుల్గా గాల్లో తేలినట్లుంది అని ఆనందపడిపోతున్న సందర్భంలో ఢిల్లీ రాజకీయం ఎట్లుంటుందో, చంద్రబాబు నాయుడు గారి రాజకీయం ఎట్లుంటుందో, మొదటి మ్యాచ్ స్టార్ట్ అయిన మొదటి బాలే బ్యాటింగ్ ఆడడం మొదలెట్టారు. మొదటి బాలే ఓ ఫుల్ యార్కర్ యార్కర్ పడింది. మొదటి బాలే యార్కర్ పడింది పవన్ కళ్యాణ్కి ఢిల్లీలో. ఢిల్లీ రాజకీయం ఎట్లుంటుందో ఇప్పుడు ఇప్పుడు తెలిసి వస్తుంది, తెలిసి తెలిసి రావడం అనేది మొదలవుతూ ఉంటుంది. ఎందుకంటే అరే పొద్దున వరకు మంత్రి పదవి ఉందన్నారు జనసేనకి సెంట్రల్లో, ఆల్రెడీ సంబరాలు చేసుకుంటున్నారు వీళ్ళు. తీరా చివరి నిమిషం వచ్చేసరికి జనసేనకు మంత్రి పదవి లేదు, తర్వాత విస్తరణప్పుడు చూద్దామని చెప్పారట. అరే ఏమైంది, మాకొచ్చిన మంత్రి పదవి రానికుండా అడ్డుకున్నది ఎవరు? అరే ఇదేం రాజకీయం, ఇస్తామన్నారు కదా, నా వల్లే ఎన్డీఏ కూటమి ఏపీలో బాగా గెలిచిందన్నారు కదా, సినిమా వాళ్లకు మించి మోదీ గారు పొగిడారు కదా, మరి ఉన్న పలంగా ఏంది ఒక సహాయ మంత్రి ఇస్తామన్నారు, అది కూడా లేకుండా పోయింది ఏంది అని చెప్పి ఆయనకు అర్థం కాలేదంట. ఢిల్లీ రాజకీయం అప్పుడే ఏముంటుంది, పవన్ కళ్యాణ్కి పొంగు పొంగు అసలు సిసలైన రాజకీయం ఇటు చంద్రబాబుతోను అటు ఢిల్లీతోను. ఈయనేమన్నా అవసరం పడినంత కొద్దీ అవసరం పడినంతకాలం పిండి పిండి పిండేస్తారు, పిండడానికి ఏమీ లేదంటే ఇసిరి పక్కన పడేస్తారు. ఢిల్లీ రాజకీయాలు అట్లే ఉంటాయి కదా. ఇప్పుడు జనసేన వాళ్ళకి అర్థం కావట్లేదట, మనకొచ్చే మంత్రి పదవి రానికుండా అడ్డుకున్నది ఎవరు అంటే వాళ్ళు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచే మొదలెడుతున్నారట. బాబు గారు ఏమైనా వద్దన్నారా, తర్వాత చూద్దామన్నారా, అరే ఇప్పటికిప్పుడు జనసేనకి ఇవ్వాల్సిన అవసరం లేదన్నారా?
అరే ఢిల్లీలో పవన్ కళ్యాణ్కు చంద్రబాబుకు ఒకే ఇమేజ్ ఉంటే చంద్రబాబుకి అది నచ్చదా, నచ్చట్లేదా? అసలు పొద్దున వరకు మాకు వస్తుందని చెప్పిన మంత్రి పదవి మధ్యాహ్నం అయ్యేసరికి రాకుండా ఎందుకు పోయింది అని జుట్టు పీక్కుంటున్నారట. పీక్కోవాల్సిన జుట్టు కాదు, ఏం పీక్కున్నా ఢిల్లీ రాజకీయం అంత ఈజీగా అర్థం కాదు. ఏదన్నా పసురున్నంత వరకే పిండుతారు, అయిపోయిన తర్వాత పక్కన ఏడన్నా ఆరేస్తారు, ఎండకో వానకో గాలికో. అప్పుడప్పుడు ఏమైంది, చాలా రాటు తేలాలండి ఢిల్లీ రాజకీయం అర్థం కావాలంటే పవన్ కళ్యాణ్ గారు.